సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, ఈ దశలో ఆత్మభావన ప్రారంభమవుతుంది. పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది ఆత్మభావన అనేది. తర్వాత ప్రశ్న, హెరిడిటరీ జీనియస్ అనే పుస్తక రచయిత ఎవరు? క్రింది వానిలో హెరిడిటరీ జీనియస్ అనే పుస్తక రచయిత ఎవరు? Sir Francis Galton. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థి వాస్తవిక వయసు ఎనిమిది సంవత్సరాలు, మానసిక వయసు పది సంవత్సరాలైనా ఆ విద్యార్థి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత అడిగారు. దీనికి మన ఫార్ములా ఏంటంటే మానసిక వయసు మానసిక వయసు ఎంత? పది సంవత్సరాలు. అదేవిధంగా వాస్తవిక వయసు ఎంత? ఎనిమిది సంవత్సరాలు ఇంటూ హండ్రెడ్. ఇది ఫార్ములా. ప్రజ్ఞాలబ్ధికి ఫార్ములా ఏంటంటే మానసిక వయసు బై అసలు వయసు లేదా వాస్తవిక వయసు ఇంటూ హండ్రెడ్ అనమాట. రెండు ఐదుల రెండు నాలుగుల, ఓకే, నాలుగు ఇరవై ఐదుల, ఇరవై ఐదుల నూట అరవై ఐదు. ఆన్సరు నూట అరవై ఐదు. అతని యొక్క విద్యార్థి యొక్క ప్రజ్ఞాలబ్ధి నూట అరవై ఐదు. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి స్వంత గృహం కావాలనుకోవడం, అదేవిధంగా ఇతరులతో కలిసి ఉండాలని కోరుకోవడం ఈ అవసరం కిందకి వస్తాయి. భద్రతా అవసరం కిందకు వస్తాయి ఇవి. తర్వాత ప్రశ్న, కే బెన్నెట్ అభివృద్ధిపరిచిన డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలోని సహజ సామర్థ్యాల సంఖ్య ఎనిమిది. తర్వాత ప్రశ్న, కుక్కల మీద పావ్లోవ్ చేసిన ప్రయోగాలు వీటి క్రిందికి వస్తాయి. సాంప్రదాయక నిబంధన కిందకి వస్తాయి. తర్వాత ప్రశ్న, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీకి చైర్మన్గా వ్యవహరించింది ఎవరు? క్రింది వానిలో డాక్టర్ కస్తూరి రంగన్ వ్యవహరించారు. తర్వాత ప్రశ్న, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా స్థాయిలు five plus three plus three plus four విద్యా విధానం. తర్వాత ప్రశ్న, మనబడి నాడు నేడు కార్యక్రమం దీని కొరకు ఉద్దేశించబడింది. మౌలిక వసతుల కల్పనకు ఉద్దేశించబడింది ఇది. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రధాన లక్ష్యం జ్ఞాన నిర్మాణం. తర్వాత ప్రశ్న, బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఈ వయసు వారికి సంబంధించింది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు సంబంధించింది ఇది. తర్వాత ప్రశ్న, తరగతి గదిలో బోధన చేసేటప్పుడు ఉపాధ్యాయుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. పిల్లల్లో గల వైయక్తిక భేదాలను గుర్తుంచుకోవాలి.
తర్వాత ప్రశ్న, పిల్లల్లో భాషాభివృద్ధి వీటిపై ఆధారపడి ఉంటుంది. పిల్లల్లో భాషాభివృద్ధి అనేది వీటిపై ఆధారపడుతుంది. అనువంశికత మరియు పరిసరాలు రెండింటి మీద ఆధారపడుతుంది. తర్వాత ప్రశ్న, స్వల్పకాలిక స్మృతికి ఉదాహరణ క్రింది వానిలో. కొత్త టెలిఫోన్ నెంబర్ను గుర్తుంచుకోవడం అనేది స్వల్పకాలిక స్మృతికి ఉదాహరణగా చెప్పచ్చు. తర్వాత ప్రశ్న, గణిత గణనలు చేయడంలో ఏర్పడే సమస్యలకు సంబంధించిన వైకల్యం డిస్కాల్కులియా. తర్వాత ప్రశ్న, బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రైవేటు విద్యా సంస్థలు తమ పాఠశాలలో అణగారిన వర్గాల పిల్లల చదువు నిమిత్తం కేటాయించవలసిన సీట్ల సంఖ్య. సీట్లు ఎంత శాతం సీట్లు కేటాయించాలి? ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలి. తర్వాత ప్రశ్న, అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అనేది దీనికి ఉదాహరణగా చెప్పొచ్చు, రక్షక తంత్రాలకు సంబంధించి హేతుకీకరణం. తర్వాత ప్రశ్న, కిరణ్ రెండు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. అతనికి రెండూ ఇష్టమే, కానీ ఒకదానినే ఎంపిక చేసుకోవాలి. ఇది ఉపగమ ఉపగమ సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు. రెండు ఇష్టమైనవి. రెండు ఇష్టం లేకపోతే పరిహార పరిహార సంఘర్షణ. రెండు ఇష్టం కాబట్టి ఉపగమ ఉపగమ సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు, రెండు ఇష్టమైనవి కాబట్టి. తర్వాత ప్రశ్న, ఇడ్డు ఇగో సూపర్ ఈగో అనేవి దీనిలో భాగం. సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతంలోని భాగం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో పర్యావరణవేత్త కానివారు? ఎంఎస్ గాల్టన్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో పిల్లల పెంపకం రకాలలో విజయవంతమైనది? సాధికారత్వ పెంపకం. తర్వాత ప్రశ్న, ఒక మెగాబైట్ దీనికి సమానం? వెయ్యి ఇరవై నాలుగు కిలోబైట్స్కి సమానం ఒక మెగాబైట్ అనేది. తర్వాత ప్రశ్న, సిపియు వీటిని కలిగి ఉంటుంది. Control unit, arithmetic and logical unit and memory యూనిట్ని కలిగి ఉంటుంది సిపియు, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్. తర్వాత ప్రశ్న, సైడ్ షో దీనిలో భాగం? ఎంఎస్ పవర్ పాయింట్లో భాగం ఇది. తర్వాత ప్రశ్న, నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రతిపాదించింది నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని. తర్వాత ప్రశ్న, ఐక్యూ నూట అరవై కలిగిన బాలుడు ఈ కేటగిరీకి చెందుతాడు.
ప్రతిభావంతుల కేటగిరీకి చెందుతాడు ఐక్యూ వన్ సిక్స్టీ కలిగిన బాలుడు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో విస్మృతికి కారణం కానిది? అతిగా చదవడం అనేది విస్మృతికి కారణం కాదనమాట. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సాంఘిక ప్రజ్ఞ ఎక్కువగా వీరిలో ఉంటుంది. సాంఘిక ప్రజ్ఞ అనేది రాజకీయ నాయకుల్లో ఎక్కువగా ఉంటుంది. సాంఘిక ప్రజ్ఞ అనేది రాజకీయ నాయకుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.